హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. తెల్లారు లెగుతే ప్రతి తల్లికి కూడా తన బిడ్డల కోసం ఏ లంచ్ చేస్తే తొందరగా అయిపోద్దా, ఏది ఇష్టంగా తింటారా అని చెప్పి ఓ తెగ హడావుడి పడతా ఉంటారండి. సేమ్ నేను కూడా అంతే, మా పిల్లల కోసం హడావుడి పడతా ఉంటాను, ఏది చేస్తే తొందరగా అయిపోద్ది, ఏది బాగుంటుంది ఏంటనేది. సో నేనైతే ఇవాళ మా పిల్లల కోసం మినప్పప్పుతో ఒక మంచి రెసిపీ అయితే చేయబోతున్నానండి. సో ఇది లంచ్ బాక్స్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ అలాగే చాలా టేస్టీ అండ్ హెల్తీ కూడా. మరి దీని ప్రాసెస్ చూసేద్దామా? దీనికోసం ఒక ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేస్తున్నాను. సో ఈ నెయ్యి అనేది కొంచెం హీట్ అయ్యాక దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు యాడ్ చేసుకుంటున్నాను. అండ్ అలాగే ఒక పావు కప్పు వరకు కూడా పొట్టు మినప్పప్పు అనేది యాడ్ చేస్తున్నాను. అండ్ ఈ రెండింటిని కూడా సిమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేదాకా అండ్ అలాగే ఈ మినపప్పులో ఫ్లేవర్ బయటకు వచ్చేదాకా మంచి సువాసన అనేది వస్తుందండి. అట్లా వస్తున్నప్పుడు అలాగే ఒక 15 వరకు కూడా ఎండుమిర్చి తీసుకుంటున్నాను, నా కారం తగ్గట్టు. సో ఎక్కువ తినే వాళ్ళకైతే 15 సరిపోతాయి, కొంచెం తక్కువ తినేవాళ్ళు ఒక 10 వేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ కప్పు వరకు కూడా పచ్చి కొబ్బరి అనేది యాడ్ చేస్తున్నాను. సో ఈ పచ్చి కొబ్బరి కూడా పిల్లలకి చాలా హెల్త్కు మంచిదండి అండ్ జుట్టు పెరగడానికి కూడా చాలా ఉపయోగపడుద్ది. అండ్ దీన్ని కూడా కొబ్బరి వేసాక ఒక్క నిమిషం పాటు వేయించుకుందాము. వేయించుకొని స్టవ్ ఆపేసుకుందాం. సో ఇది పూర్తిగా చల్లారే వరకు కూడా మనం పక్కన ఉంచాలి. సో నాకైతే చల్లారిపోయింది. ఇట్లా చల్లారిన దాన్ని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను అనమాట ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ. సో ఇట్లా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక మిక్సింగ్ బౌల్లో ఒక 4 రెబ్బల వరకు కూడా చింతపండు అనేది యాడ్ చేస్తున్నాను. ఈ చింతపండు యాడ్ చేశాక మరీ మెత్తగా బ్లెండ్ చేయకుండా ఇట్లా నేను చూపించిన విధంగా బరక బరకగా బ్లెండ్ చేసుకోండి. చూస్తున్నాను కదా ఫ్రెండ్స్, నేను అట్లా చేశాను. సేమ్ యాస్టీస్గా అట్లాగే మీరు కూడా బ్లెండ్ చేసుకోండి బరక బరకగా. దాని తర్వాత నెక్స్ట్ మళ్ళీ అదే ప్యాన్లో ఇంకొక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేస్తున్నాను. సో ఈ నెయ్యి అనేది కొంచెం హీట్ అయ్యాక దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అనేది యాడ్ చేస్తున్నాను. సో ఈ రెండు కూడా కొంచెం చిటపటలాడాక దాంట్లో ఒక 2 రెబ్బల వరకు కూడా కరివేపాకు అనేది యాడ్ చేస్తున్నాను. ఈ కరివేపాకు కూడా కొంచెం చిటపటలాడాక మాడనివ్వమాకండి, లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. దాని తర్వాత పొడవుగా చీల్చుకున్న ఒక 4 పచ్చిమిర్చి అయితే వేసానండి. కారం తగ్గట్టు వేసుకోండి. నాకు పచ్చిమిర్చి ఎక్కువ కారం లేవని నేను ఒక 4-5 వేసుకున్నాను. సో కారం ఉంటే మీరు ఒక 2-3 వేసుకుని చాలు. అండ్ అలాగే పచ్చిమిర్చి కొంచెం మెత్తపడ్డాక మనం బ్లెండ్ చేసుకున్న ఈ ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేసి ఒక్క నిమిషం పాటు వేయించుకుందాము. అండ్ అలాగే రుచికి సరిపడా సాల్ట్ అనేది కూడా యాడ్ చేశాను. సో వీటిని ఒక నిమిషం పాటు ఈ ఉప్పు అంతా కూడా ఈ ఇంగ్రీడియంట్స్కి పట్టే వరకు కూడా ఒకసారి కలుపుకుందాము. సో నెక్స్ట్ దీంట్లో వచ్చేసి ఒక కప్పు వరకు కూడా, పెద్ద కప్పు అయితే ఒక కప్పు వరకు rice అనేది యాడ్ చేస్తున్నాను. సో చిన్న కప్పు అయితే మీరు 2 కప్పులు యాడ్ చేసుకోండి. నేను పెద్ద కప్పు సైజుతో చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ rice అనేది కూడా యాడ్ చేశాక ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మెతుకు మెతుకు పట్టేలాగా పైనుంచి కిందకి మొత్తం కలుపుకుంటూ ఉండాలి. సో ఎక్కడా కూడా తెల్ల మెతుకు కనబడకుండా చక్కగా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలా కలపండి. ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అంతేకాదండి, పిల్లలకు కూడా చాలా హెల్దీ. ఓకేనా ఫ్రెండ్స్, పిల్లలు కూడా అసలు లంచ్ బాక్స్లో ఒక మెతుకు కూడా వదిలిపెట్టుకుని తింటారు. కావాలంటే మీరు ఒకసారి చేసి పెట్టండి, ఈవినింగ్ వచ్చాక మళ్ళీ అదే కావాలి మమ్మీ అని చెప్పి చేయించుకుని తింటారు. అండ్ అలాగే మనకు కూడా చాలా ఈజీగా అయిపోద్ది, చాలా ఫాస్ట్గా అయిపోద్ది అండ్ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవుతాయి దీనికి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching my videos.